భారత్ అమెరికా మధ్య నెలకొన్న బంధాలపై ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా డైరెక్ట్గా భారత్ అమెరికా మధ్య ఉన్న సంబంధాలపై ఎప్పుడు కూడా డైరెక్ట్గా కూడా రష్యా అధ్యక్షుడు ఈ విధమైన కామెంట్స్ చేయలేదు. ఇప్పుడు రష్యా అధ్యక్షుడు చేసిన కామెంట్స్తో ట్రంప్ తీరు మరొకసారి కూడా తెర మీదకి వచ్చింది. ట్రంప్కు పుతిన్ వార్నింగ్ ఇచ్చారు. భారత్ చైనాలపై అమెరికా వైఖరి సరైంది కాదు అంటూ కూడా పుతిన్ తేల్చి చెప్పారు. అమెరికా ఆర్థిక ఒత్తిడిని ఒక సాధనంగా ఉపయోగిస్తుందంటూ పుతిన్ తేల్చి చెప్పారు. ఎందుకంటే చైనా బలమైన దేశం, చైనా మీద తారీఫులు వేయటము, భారత్ మీద తారీఫులు వేయటం అంటే ఒక ఆర్థిక ఒత్తిడిని తీసుకొని వచ్చి లొంగ తీసుకోవాలనే ప్రయత్నం అమెరికా చేస్తుంది. దాన్ని పుతిన్ ఖండిస్తూ కూడా ఈ విధంగా ప్రపంచ దేశాలన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాయంటూ కూడా గమనిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అమెరికా ఆర్థిక ఒత్తిడిని ఒక సాధనంగా ఉపయోగిస్తుందంటూ పుతిన్ తేల్చి చెప్పారు. ట్రంప్ చర్యలు భారత్ చైనాలపై సరైనవి కావు, ఇవి ద్వైపాక్షిక సంబంధాలను దెబ్బతీసేలా ఉన్నాయంటూ కూడా పుతిన్ క్లియర్గా చెప్పారు. ఎస్, పుతిన్ చెప్పింది ముమ్మాటికి నిజంగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడైతే తారీఫ్ల అంశం లేవనెత్తారో అప్పటి నుంచి కూడా ట్రంప్ మిగిలిన దేశాలకు, అమెరికా మిగిలిన దేశాలకి కొంత దూరం అవుతూ ఉంది. మిగిలిన దేశాలన్నీ కూడా ఒక వేదిక మీదకి వస్తున్నాయి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కనుక గమనిస్తే డెఫినెట్గా కూడా ఇది అందరికీ అర్థమయ్యే పరిణామంగా చెప్పొచ్చు. సోషల్ మీడియాలో చూసినా కానీ ఒకవైపు ట్రంప్కు thanks చెప్పాలి, ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి సంబంధాలు బలపడే విధంగా ఇప్పటి వరకు ఉన్న పోరును పక్కన పెట్టి దేశాలన్నీ కూడా కలిసి సామరస్యంగా పనిచేసే విధంగా కూడా ట్రంప్ చేస్తున్నారు. అందుకని చెప్పి ఆయనకి నోబెల్ శాంతి బహుమతి, ఈ ఘనతకు మాత్రం నోబెల్ శాంతి ఇవ్వాలి. భారత్కి చైనాకి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించే విధంగా ఆయన ఒక రకంగా ఇండైరెక్ట్గా కృషి చేశారంటూ కూడా ఒక వెటకారంగా కూడా నడుస్తూ ఉన్నాయి కొన్ని పోస్టులు. అయితే ఇప్పుడు డైరెక్ట్గా కూడా దీని మీద పుతిన్ కామెంట్స్ చేయటం అయితే ఇప్పుడు ఒక సంచలనంగా మారింది. ట్రంప్ చర్యల మీద భారత్ చైనా మధ్య, భారత్ చైనాల మీద అమెరికా ఒక ఒత్తిడిని తీసుకొని వస్తుంది, ఒక ఆర్థిక ఒత్తిడిని తీసుకొని వచ్చి లొంగ తీసుకోవాలన్నట్లుగా ప్రయత్నిస్తుంది అంటూ కూడా ఇప్పుడు పుతిన్ చెప్పటము, ట్రంప్కు పుతిన్ వార్నింగ్ ఇచ్చారు, ప్రపంచ దేశ వార్నింగ్ ఇచ్చారు. అయితే భారీ సుంకాల విధింపు నేపథ్యంలో భారత్ అమెరికాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. దీనిపై ఇప్పుడు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ చైనాలపై అమెరికా చర్యలు సరైనవి కావంటూ ఆయన చెప్పారు. ఎస్సీఓ సదస్సు మిలిటరీ పెరేడ్లో పాల్గొనేందుకు ఆయన చైనాలో పర్యటించారు. అయితే అనంతరం కూడా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విధమైన కామెంట్స్ చేశారు. ట్రంప్ పరిపాలన ఆసియాలోని రెండు అతిపెద్ద శక్తులను అనగదొక్కేందుకు, అంటే ఆసియాలోని రెండు అతిపెద్ద శక్తులు అంటే ఒకటి భారత్, రెండు చైనా, ఈ రెండింటినీ కూడా అతిపెద్ద శక్తులు అణగదొక్కేందుకు ఆర్థిక ఒత్తిడిని ఆయన ఒక సాధనంగా ఆరోపించారు. ఆర్థిక ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ రెండింటిని కూడా అణగదొక్కేందుకు ప్రయత్నిస్తున్నారంటూ కూడా పేర్కొన్నారు. ఇక వీరి ద్వైపాక్షికాన్ని ట్రంప్ బలహీనపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే చైనాని భారత్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఆయుధంగా వాడుతుంది ఏంటంటే తారీఫ్లు. అంటే తారీఫ్లు విధించి ఒక ఆర్థిక ఒత్తిడిని తీసుకొని వస్తున్నారు. 1.5 బిలియన్ల మంది జనాభా కలిగిన భారత్, చైనాలు శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థలు. ఆయా దేశాలకు ప్రత్యేకమైన రాజకీయ వ్యవస్థలు, దేశీయ చట్టాలు ఉన్నాయి. ఎస్, మనకంటూ కూడా ఒక దేశీయ చట్టాలు ఉన్నాయి. దీన్నే మనం ప్రస్తావించాం. ఎప్పుడైతే ట్రంప్ మీరు రష్యా నుంచి కొనుగోలు చేయడం ఆపాలి, లేకపోతే మేము ఇంకా కూడా తారీఫులు విధిస్తాం అంటూ కూడా ఒక వార్నింగ్ ఇచ్చాడు కదా, అప్పుడే మనం చెప్పాం మనకంటూ ఒక ఆర్థిక విధానాలు ఉన్నాయి. దీన్ని మనకి ఏదైతే లాభం చేకూరుస్తుందో మిగిలిన వాటి ఏది కూడా దెబ్బతీయకుండా మనకి లాభం చేకూర్చే అంశాన్ని తీసుకునే స్వేచ్ఛ మనకు ఉన్నట్టు కూడా మన సైడ్ నుంచి మనం చెప్పడం జరిగింది. సో ఇప్పుడు అదే చెప్పడం జరిగింది. ఒక బలమైన ఆర్థిక వ్యవస్థలు, బలమైన వ్యవస్థలు భారత్, చైనా వాళ్ళకి దేశీయ చట్టాలు ఉన్నాయి. వాటిని వాళ్ళు వాటి ప్రకారం కూడా వాళ్ళు నడుచుకుంటారు. అయితే వారిని అందుకే తారీఫులతో శిక్షించే ప్రయత్నాలు చేస్తే అవి దేశ నాయకులకు క్లిష్టతరంలోకి నెట్టేస్తాయి. తారీఫులు విధించి ఈ దేశాలను కనుక మీరు శిక్షించే ప్రయత్నం చేస్తే అవి ఆ దేశ నాయకుల్ని క్లిష్టతరంలోకి నెట్టేస్తాయి. అంటే ఆ దేశ నాయకులకి ఇప్పుడంటే ఇక్కడ ట్రంప్ కానీ చైనాలో ఉన్న జిన్పింగ్ కానీ వీళ్ళిద్దరికీ కూడా ఇవి ఆర్థికంగా కూడా వీళ్ళిద్దరిని క్లిష్టమైన పరిస్థితుల్లోకి, దేశ నాయకుల్ని క్లిష్టమైన పరిస్థితుల్లోకి నెట్టేస్తాయి. ఈ క్రమంలో వారిలో ఎవరైనా బలహీన పడితే అతని రాజకీయ జీవితం ముగిసిపోతుంది. అంటే ఇప్పుడు ట్రంప్ విధించే చర్యలకు గనక డెఫినెట్గా మోదీ తలగ్గినట్లయితే నెక్స్ట్ ఏ విధంగా దాన్ని ఏ విధంగా తీసుకునే వాళ్ళు భారత జనాభా, దానివల్ల ఆయన చరిష్మా తగ్గితే అక్కడితో ఆయన రాజకీయ జీవితం ముగిసిపోతే ఇలాంటి పరిస్థితులే తలెత్తుతాయని కూడా చెప్తూ ఉన్నారు. ఇరు దేశాల చరిత్రలో వలసవాదం వంటి కష్టతరమైన కాలం నడిచింది. వారి సార్వభౌమాధికారంపై చాలా పాటు పన్ను విధించారు. ఇప్పుడు వాటన్నిటికీ కాలం చెల్లింది. సో ఇంకా వాటిని అనగదొక్కేలా మాట్లాడటం సరైనది కాదు. భాగస్వాములతో మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఉపయోగించాలి అని పుతిన్ పేర్కొన్నారు. కాగా ఈ ఉద్రిక్తతలు త్వరలోనే ముగిస్తాయంటూ కూడా ఆయన ఆశించారు. మళ్ళీ సాధారణ స్థితికి చేరుతాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ వివాదం అంతా కూడా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతోనే భారత్పై భారీగా సుంకాలు భారీగా మోపారు ట్రంప్. ఇక ఈ క్రమంలో అమెరికాలోని కొందరు నాయకులు దొరికిందే సందన్నట్లు కొంతమంది వ్యాఖ్యలు చేయడానికి రెడీగా ఉంటారు. అలానే ఇప్పుడు అమెరికాలో కొంతమంది నాయకులు కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు. భారత్పై ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటున్నారు. దీంతో ఇరు దేశాల మధ్య సంబంధాల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి, నెలకొని ఉన్నాయి. అయితే భారత్పై విధించిన సెకండరీ సుంకాలు మాత్రమేనని ట్రంప్ అంటున్నారు.
మన దేశంపై 2-3 విడతలు ఉన్నాయని, ఆ క్రమంలో భారత్తో కలిసే ఉన్నామంటూనే ఆ దేశం ప్రపంచంలోనే అత్యధికంగా సుంకాలు వసూలు చేస్తుందని ఆరోపించారు.
Everyone has equal rights.
సో చెప్తుంది ఇప్పుడు ఏంటంటే మొత్తం కూడా మన భారత్ మీద 3 విడతల్లో కూడా ట్రంప్ సుంకాలు విధించాలని అనుకున్నారు. ఒకటేమో 25% అయిపోయింది, 50% 2, ఇంకొకటి ఉందంట, ఇంకొకటి మూడోది కూడా ఉంది, ఆ సుంకాలు కూడా విధించాలంట. ఇక ఈ క్రమంలో ఈ విధిస్తూనే ఉన్నారు. మరోవైపు ఏంటంటే మేము భారత్తో కలిసే ఉన్నాము అని చెప్పి కూడా తన ద్వంద్వ వైఖరి చూపిస్తున్నారు. అంటారు కదా కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకోవటం అని, డెఫినెట్గా కూడా ట్రంప్ అదే వైఖరి చూపిస్తున్నారు. ఇదంతా చూపిస్తూ ఇక్కడ ఆశ్చర్యపోయేది, అందరూ హాస్యాస్పదంగా ఫీల్ అవుతుంది ఏంటంటే ట్రంప్ ఈ విధంగా సుంకాలు విధిస్తూ భారతే మా పైన సుంకాలు విధిస్తుంది అని చెప్పి ఆయన ట్రూత్ వేదికగా కూడా చెప్పటము, మాకు వ్యతిరేకంగా కూడా మిగిలిన దేశాలన్నీ కుట్రలు చేస్తున్నాయని ట్రంప్ చెప్పటం. అయితే పుతిన్ అసలు భారత్ని సమర్థిస్తూ కూడా ఏం మాట్లాడారో చూద్దాం.
I wouldn't really speak about any
Мы когда говорим о многополярности, это не значит, что должны появиться какие-то новые гегемоны.
domineering poles. It doesn't mean that this new multipolar world should have any hegemons, because no one is speaking about this, not in BRICS, not in the SCO.
Так вопросы никто не ставит ни в рамках ШОС, ни в рамках БРИКС. Все участники международного общения должны иметь равные права, и все с точки зрения
Everyone has equal rights in this multipolar world.
международного права должны находиться в одинаковом положении.
And from international law point of view, everyone must have equal rights, must be in the similar position.
<clears throat> Да, конечно, есть экономические гиганты, такие как Индия, Китай.
Yes, there are economic giants like India or China, and actually our country is among top 4
Кстати говоря, наша с вами страна <clears throat> из четверку крупнейших стран мира по паритету покупательной способности.
biggest economies if we speak about the purchasing power parity.
Вот это все реально сегодняшнего дня. Это не наши расчеты, это расчеты международных организаций.
These are the current realities. That's not something that we would like to have.
Но это не значит, что кто-то должен доминировать <clears throat> политически в другой сфере, в том числе в сфере безопасности.
That's what international organizations calculate, but it doesn't mean that anyone should dominate over the politics or over global security.
Вот. Поэтому мы не сходимся на том, что должны появиться новые какие-то доминирующие государства.
So we do not believe that there should be some, I wouldn't really speak about.
А все равнополярны. Мы когда
So Putin ఈ మాటలన్నీ మాట్లాడింది కూడా చైనాలో ఉన్నప్పుడు మాట్లాడారు. చైనాలో అత్యాధునిక ఆయుధాలను కూడా ప్రదర్శిస్తూ జపాన్ మీద 80 సంవత్సరాలు అయింది యుద్ధంలో, రెండో ప్రపంచ యుద్ధంలో మేము విజయం సాధించి అంటూ కూడా ఈ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడము, దానికి ఇటు పుతిన్ని, దక్షిణ కొరియా అధ్యక్షుడు కిమ్ను కూడా ఇన్వైట్ చేయడము, వీరితో పాటు ఇంకా 26 దేశాలకు చెందిన ప్రతినిధులు కూడా ఉన్నారు. ఆ సమయంలో పుతిన్ మాట్లాడటం జరిగింది. ఎవరు కూడా ఈ అంశాల గురించి మాట్లాడటం లేదంటూ కూడా రష్యా అధ్యక్షుడు ఈ అంశాల గురించి మాట్లాడారు. దీంట్లో మనం ఇంకొకటి గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఇదే సమయంలో ఒకవైపు ఏంటంటే నిన్ననే భారత్కి ఒక బహుమతి అందింది. రష్యా నుంచి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మనం చమురు దిగుమతి చేసుకున్నాం. సో ఈ అన్నిటి పరిస్థితులు కూడా రష్యా ఇప్పుడు మనకిచ్చిన ఆఫర్ ఏంటంటే 3 నుంచి 5% వరకు కూడా ఒక బ్యారెట్ చమురు దిగుమతి మీద కూడా వాళ్ళు డిస్కౌంట్ ఇస్తూ కూడా ఇప్పుడు మనకు ఒక గిఫ్ట్ని ఇవ్వటం జరిగింది, ధరలు తగ్గిస్తూ కూడా మనకి ఇవ్వటం జరిగింది. సో ఇది కూడా ఒక శుభ పరిణామం. దీంతో పాటు ఇప్పుడు రష్యా భారత్ బంధం మరింత బలపడుతున్నట్లుగా చూడాలి. ఎందుకంటే ఒక ఇంటర్నేషనల్ వేదికలో అందరూ ప్రపంచ దేశాలు గమనిస్తారు, అక్కడ ఏం మాట్లాడిందన్నది అందరూ చూస్తారు. అలాంటి ఒక ప్లాట్ఫామ్ మీద రష్యా డైరెక్ట్గా కూడా భారత్ని సపోర్ట్ చేసింది. అలాంటి ఒక వేదిక మీద భారత్ని సపోర్ట్ చేస్తూ దాంతోపాటు చైనా మీద కూడా విధిస్తున్న సుంకాల గురించి కూడా రష్యా అధ్యక్షుడు మాట్లాడటం, వ్లాదిమిర్ పుతిన్ చైనా మీద భారత్ మీద అంటే ఏషియన్ అతి బలమైన ఏషియన్ కంట్రీస్ భారత్ చైనాల మీద ఇలా ఉక్కుపాదం అంటే ఆర్థిక ఇబ్బందులు పెట్టే విధంగా కూడా ఉక్కుపాదం మోపుతున్నారంటూ కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా వ్లాదిమిర్ పుతిన్ ఒక స్టెప్ ముందరికి తీసుకొని ఇటు భారత్ని చైనాను సపోర్ట్ చేస్తూ కూడా మాట్లాడారు.